నా పేరు అరవింద్. ఈరోజు వచ్చేసి మనము నందివడ్డమన్ గ్రామంలో పత్తి పొలానికి మన humic power gold five hundred ఇవ్వడం జరిగింది. అన్న పేరు వచ్చేసి బంగారయ్య. దాదాపు మన స్ప్రే చేసి ఇప్పటికి ఏడు నుంచి పది రోజుల మధ్యన వ్యవధి అవుతుంది. ఈ మన humic power gold five hundred కొట్టిన తర్వాత అన్న పొలంలో తేడాలు ఏ విధంగా జరిగావు అవన్నీ అన్న మాటలోనే విందాము. అన్న, ఒకసారి మన రైతులకి మీరు మన మందులు వాడిన తర్వాత ఏమేమి మార్పులు వచ్చినవి అవన్నీ మీరే చెప్పండి ఒకసారి.
మొన్న పది రోజులు మందు కొట్టి మందు కొట్టిన తర్వాత ఈ కొమ్మలు జర మంచిగా వచ్చినాయి. అంతకుముందు చిన్నగా ఉన్న చేను మందు కొట్టిన తర్వాత పెద్దగా అయింది.
ఓకే.
చుట్టుపక్కల ఉడకంగా చేను చిన్నగా ఉన్నది, దాని కొద్దీ ఈ చేను జర బాగానే పెరిగింది.
అన్న, ఓన్లీ చెట్టు పెరగడం కాకుండా కొమ్మలు ఏమైనా బాగానే వచ్చాయా?
కొమ్మలు మంచిగా వచ్చినాయి, గూడ కూడా మంచిగా వస్తుంది, లేతగా వస్తుంది ఆకు.
గూడ కూడా బాగానే వస్తుంది. ఒకసారి ఇక్కడ వీడియో చూపించండి. చెట్టు ఆకులు కానీ గూడ కానీ కొమ్మలు కానీ బాగానే వస్తున్నవి. దాదాపు ఒక చెట్టుకి దాదాపు ఒక పది నుంచి పన్నెండు దగ్గర కొమ్మలు బాగానే వచ్చాయి.